కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన దేశవ్యాప్త బందులో భాగంగా సింగరేణి కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడి సెంటినరీ కాలనీ పన్నూరు చౌరస్తా నుండి తెలంగాణ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం కొత్త లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా సింగరేణి సంస్థలోని పదకొండు ఏరియాల్లో నలభై వేల కార్మికులు సింగరేణి అనుబంధ సంఘాలు జేఏసీగా ఏర్పడి దేశవ్యాప్త బంద్కు పిలుపివ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చడాన్ని నిరసిస్తూ ఆర్జీ త్రీ ఏరియాలో గల నాలుగు వేల కార్మికులు సంపూర్ణ మద్దతు తెలపడంతో బంద్ విజయవంతమైందని జేఏసీ నాయకులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నాలుగు కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోవాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో అవసరమైతే దీర్ఘకాలిక సమ్మెను చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారని జేఏసీ నాయకులు హెచ్చరించారు.
కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాలను నిర్వీర్యం చేసే పద్ధతి ఏదైతే నాలుగు కోట్లు తీసుకొస్తా ఉన్నాడో మోదీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా అన్ని యూనియన్లు, అన్ని పార్టీలు అన్ని కలిపి తొమ్మిదవ తారీఖు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. భారతదేశం మొత్తం కూడా అది సక్సెస్ జరుగుతూ ఉన్నది. ఈ రోజున ఆర్జీ త్రీ ఏరియాలో నాలుగు వేల మంది కార్మికులు, రెండు ఓపెన్ కాస్ట్, ఒక సిహెచ్పి, అలాగే ఒక ఏఎల్పి మైన్ మొత్తాన్ని కూడా ఈ రోజున కార్మికులు మొత్తం కూడా బంద్ చేసి ఈ ఊరేగింపులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ నల్ల చట్టాలని ఎప్పుడైతే క్యాన్సిల్ చేయరో కంటిన్యూగా ఈ మైన్సే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా కంటిన్యూగా సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారని మోదీకి అల్టిమేటం ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, జేఏసీ.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు మరియు టీబీజీకేఎస్ సంఘాలు నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.